ప్రకటన గ్రంథ ధ్యానాలు చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ నాన్నగారు ప్రకటన గ్రంథ ధ్యానాలు I think నాకు తెలిసి ఈరోజు ఆరో ఏడో అధ్యాయంలో ఉన్నారు, నిన్న నేను విన్నాను. కాబట్టి మీరు ఇంకా వినకపోతే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వాంచడం వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎంతో ప్రాముఖ్యమైన అంశాలు. ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో ఆ అంశాలు మనం తెలుసుకున్నట్టు ఎంతైనా మంచిది. ఎందుకనగా ఎక్కడ చూసినా అలజడి, ఎక్కడ చూసినా గొడవలు, ఎక్కడ చూసినా యుద్ధ సమాచారాలు, ఎక్కడ చూసినా ఎప్పుడు ఏం జరుగుతుందో సంభవించని పరిస్థితుల్లో, లేకపోతే ప్రభుత్వాలు ఏ రీతిగా, అగ్రదేశాలు ఏ రీతిగా పోరాడుతున్నాయో, ఇటువంటి పరిస్థితుల్లో ఉండగా ఏ ప్రవచనాలైతే ప్రవచించబడ్డాయో ఆ ప్రవచనాలు నెరవేర్తబడుతున్నాయి. కాబట్టి ప్రకటన గ్రంథ ధ్యానాలు ఎంతైనా అవసరము. ఎందుకు అనగా ప్రకటన గ్రంథం ఎందుకు ఇంపార్టెంట్ అనగా దేవుని రాకడకు, రెండో రాకడకు మనల్ని సిద్ధపరుస్తుంది కాదు. మొట్టమొదటిసారిగా ప్రభువారు వచ్చినప్పుడు ఆయన గొర్రెపిల్లగా వచ్చి నీ నా పాపం గురించి మరణించారు. రెండోసారి ఆయన వస్తున్నప్పుడు గొర్రెపిల్లగా రారు. రెండోసారి ఆయన వస్తున్నప్పుడు యూదా గోత్రపు సింహము వలె ఆయన రాబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, రెండోసారి రాకడకు, ఆయన రాకడకు మనం సిద్ధపరుస్తున్నామా? సంఘంలో సిద్ధపరుస్తున్నామా? సంఘ సభ్యులు మనం సిద్ధపరుస్తున్నామా? మన కుటుంబాల్లో కుటుంబ సభ్యులు సిద్ధముగా ఉన్నారా? అనేక సార్లు మనం సిద్ధపాటు ఉండాలి అనగా యేసు ప్రభు ఎవరో తెలిసి ఉండాలి, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఉండాలి అన్నట్టు ఒక ప్రశ్న అడగాల. ఆధ్యాత్మిక అన్నగా, దేవుని సేవకుడిగా మీ జీవితంలో రక్షణ అనుభవం ఉన్నదా? రక్షణ అనుభవం ఉన్నదా అని అంటే కొంతమంది అనుకుంటున్నారు, అన్న నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, లేకపోతే మా నాన్నగారు పాస్టరు, మా కుటుంబం అంతా సేవలో ఉంది, లేకపోతే మా తాత ముత్తాతలు బిషప్లు, లేకపోతే రైట్ రెవరెండ్లు అని అనుకుంటున్నారేమో. ఒక మాట చెప్పనా, మీ నాన్నగారు పాస్టర్ కావచ్చు, మీ తాత ముత్తాతలు సేవలు ఉండొచ్చు, బిషప్లు కావచ్చు, మీ కుటుంబము యావత్తు సేవలు ఉండొచ్చు, కానీ నిజ జీవితంగా, ఇన్ ఏ పర్సనల్ వే, నిజ జీవితంగా నీకు రక్షణ అనుభవం ఉన్నదా? అన అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా, యేసు ప్రభుని నీ హృదయ ద్వారంలోకి, నీ హృదయంలోకి ఆహ్వానించిన సందర్భం, యేసు ప్రభు రక్తము చేత కడగబడిన పాప క్షమాపణ. సింపుల్గా చెప్పాలంటే, నేను పాపిని ప్రభువా, నాకు క్షమాపణ కావాలని ఆయన నీవు సిలువలో కార్చిన రక్తంలో ఉన్న క్షమాపణ నాకు అనుగ్రహించు ప్రభువా అని అడిగిన సందర్భము నీ జీవితంలో ఉన్నదా? నీ జీవితంలో రక్షణ అనుభవం లేకపోతే, నీ జీవితంలో అటువంటి సందర్భం లేకపోతే, ఈ రెవల్యూషన్, ఈ ప్రకటన గ్రంథ ధ్యానాల ద్వారా, లేకపోతే ఈ ప్రసంగాల ద్వారా, ఈ ధన్యతల ద్వారా నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని నా తపన, అంగీకరించాలని నా కోరిక.